Hi hello viewers, welcome to Aakasham news. ఒక న్యూస్ అండి. తెలుగువారి కీర్తిని దేశ స్థాయిలో చాటిన వ్యక్తి రామోజీ. ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డి ఒక కీలక వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే ప్రభుత్వ లాంఛనాలతో రామోజీరావు అంత్యక్రియలు చేయాలని. అసలు ఏంటో చూద్దాం. మీడియా మొగల్ ఈనాడు గ్రూప్ ఆ సంస్థల అధినేత రామోజీరావు మరణం పట్ల పలువురు రాజకీయ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. మీడియా వ్యాపార రంగానికి చెందిన ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు. ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వ లాంఛనాలతో ఆయన అంత్యక్రియలు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు జారీ చేశారంట. రామోజీ మరణం పట్ల సీఎం రేవంత్ సంతాపం, ఆయన మృతి తీరని లోటన్న కేసీఆర్. ప్రభుత్వ అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు అంటే ఇదిగోండి, అటు కేసీఆర్ తెలిపారు, రేవంత్ రెడ్డి తెలిపారు, రామోజీరావు రామోజీరావుది. తెలుగు పత్రికా దిగ్గజం ఈనాడు గ్రూప్స్ అధినేత పద్మ విభూషణ్, ఈయనకి పద్మ విభూషణ్ గ్రహీత కూడా వచ్చిందండి. చెరుకూరు రామోజీరావు మరణం పట్ల పలు రాజకీయ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. ఇప్పుడు ఈ మరణం పట్ల చాలా మంది సంతాపం వ్యక్తం చేశారు. చాలా మంది ఆయన మృతి పట్ల సీఎం ఎనుముల రేవంత్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన మరణం తెలుగు పత్రిక, మీడియా, వ్యాపార రంగాలకు తీరని లోటని తెలిపారు. ఇది చూడండి, పత్రిక, మీడియా, వ్యాపార రంగాలకు తీరని లోటని ఆయన తెలిపారు. తెలుగు జర్నలిజానికి విశ్వసనీయతను, తెలుగు మీడియా రంగానికి కొత్త పందాన్ని నేర్పిన ఘనత రామోజీరావు గారికి దక్కిందని తెలిపారు. ఈనాడు దినపత్రికల్లో కొన్ని కొన్ని వార్తలు ఒక నిజానైన జర్నలిజానికి ఒక మారుపేరులో ఉండేది. అలాంటిది ప్రవేశపెట్టిన వ్యక్తి ఆయనని రేవంత్ రెడ్డి గారు కొనియాడారు. రామోజీరావు గారు తెలుగువారి కీర్తిని దేశ స్థాయిలో చాటిన వ్యక్తి సీఎం వ్యక్తిగా సీఎం కొనియాడారు. రంగం ఏదైనా విలువలకు విశ్వసనీయతకు పెద్దపీట వేసిన వ్యక్తి రామోజీరావు అని తెలిపారు. పత్రికా నిర్వహణ ఒక సవాల్ అనుకునే పరిస్థితుల్లో ఐదు దశాబ్దాల పాటు ఈనాడు పత్రికను నెంబర్ వన్ స్థానంలో నడపడం, ఈటీవీ స్థాపనతో టీవీ మీడియా రంగానికి దశ దిశ చూపిన దార్శనికుడు రామోజీరావు అని సీఎం తెలిపారు. ఒక మీడియా సంస్థ నడపాలన్నా, పేపర్ నడపాలన్నా కత్తి మీద సాము లాంటిది. అలాంటిది ఐదు దశాబ్దాల పాటు నడిపాడంటే ఆషామాషి విషయం కాదని రేవంత్ రెడ్డి గారు అన్నారు. ఇటీవల రామోజీ ఫిలిం సిటీలో రామోజీరావు గారితో భేటీ అయిన విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేసుకున్నారు. రీసెంట్ గా కలిశారంట రేవంత్ రెడ్డి ఆయన్ని. రామోజీరావు లేని లోటు తెలుగు మీడియా రంగాన్ని, వ్యాపార రంగానికి తీరని లోటని తెలిపారు. అక్షర వీడు రామోజీరావు గారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ ఆయన కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. కాగా ప్రభుత్వ లాంఛనాలతో రామోజీరావు అంత్యక్రియలు నిర్వహించనున్నారు. ఈ మేరకు సీఎం రేవంత్ ఆదేశాలు జారీ చేశారు. అందుకు తగిన ఏర్పాట్లు కూడా చేయాలని తెలిపారు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కీలక ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వ లాంఛనాలతో ఆయనకు అంత్యక్రియలు చేయాలని ఒక ఆదేశాలు జారీ చేశారు. నిబద్ధత, క్రమశిక్షణ, పట్టుదలతో పనిచేస్తూ ఎందరో ఎంతో మందికి జీవితాల్లో వెలుగు నింపిన రామోజీరావు అస్తమయం తెలుగు మీడియా రంగానికి, టీవీ పరిశ్రమకు, తెలుగు రాష్ట్రాలకు తీరని లోటని అన్నారు. రామోజీరావు గారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు ప్రధాన సానుభూతి తెలియజేస్తున్నారని ట్వీట్ చేశారు. ఆయనే కాదు, ఆయనతో పాటు మేము కూడా తెలుపుతున్నాం, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మేము కూడా కోరుకుంటున్నాం. నిజంగా తెలుగు తేజం అస్తమయం అయింది. ఒక తెలుగు ఖ్యాతిని ప్రపంచ స్థాయిలో నెంబర్ వన్ గా నిలబెట్టిన రామోజీరావు గారు ఇక లేరంట.
నిజంగా ఈయన చేసిన సేవలు నిజంగా లెజెండ్స్ అబ్బా వీళ్ళందరూ. వీళ్ళు బతికిపోయిన చచ్చిపోయిన తర్వాత కూడా బతికే ఉంటారు. సో రేవంత్ రెడ్డి గారు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఏంటి? ప్రభుత్వ లాంఛనాలతో ఈసారి ఆయనకి అంత్యక్రియలు చేయాలని. చూద్దాం ఏం జరుగుతుందో. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.